నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS ప్రసాద్ గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్. సార్, భారతి గారి మీద చేబ్రోల్ కిరణ్ కుమార్ అండ్ అలాగే ఇంకొక సీమరాజా అనే ఇద్దరు అనుచిత వ్యాఖ్యలు చేశారు.
నమస్తే అమ్మా.
సోషల్ మీడియా వేదికగా తనని అనుచితంగా మాట్లాడారు అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కిరణ్ కుమార్ని అదుపులోకి తీసుకున్నట్టున్నారు. ఇంకా సీమరాజా గురించి వెతుకుతున్నారు. సో ఈ సినారియాని మనం ఎలా చూడాలి? ఒక ఆ మహిళ పైన, ఒక మాజీ సీఎం వైఫ్ మీద మాట్లాడే ఇది ధైర్యం చేశారు అంటే ఇది ఇర్రెస్పెక్టివ్ ఎలా చూడాలి మనం అంటారు?
ఫస్ట్ థింగ్, ఇందులో సీమరాజా గారు ఆ విధంగా మాట్లాడలే, మాట్లాడింది కిరణే.
ఓకే.
రెండోది ఏంటంటే, ఇవాళ నేను మార్నింగ్ నాకు సాధారణంగా డిబేట్లు ఉంటే నేను వెళ్తాను, లేనప్పుడు కొన్ని ఛానల్స్ చూస్తుంటాను రెగ్యులర్గా అన్ని ఛానల్స్. ఇవాళ ఒక ప్రైమ్ నైన్లో విజయ్ కిరణ్ అని తెలుగుదేశం అధికార ప్రతినిధి వచ్చాడు. చిన్న కుర్రాడు. ఇవాళ అతని సంస్కారానికి, అతని విజ్ఞతకి ఇవాళ కనుక అన్ని పార్టీలు కనుక ఆ విధమైన సంయమనాన్ని పాటిస్తే, ఎందుకంటే అతను ఫస్ట్ డిబేట్ స్టార్ట్ అవగానే, అతనికి మైక్ అవగానే అతను ఫస్ట్ ఏం చేశాడంటే రెండు చేతులు దండం పెట్టి భారతమ్మను క్షమించమని అడిగి, ఏ ఆడపిల్లల మీదనే ఈ విధంగా అబాసుకు పాలు చేస్తూ వాళ్ళ అనవసరమైన మాటలు అనడం ఏ పార్టీకి కూడా వన్నె కాదు, మా పార్టీ తరఫున నేను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పి అతని సంస్కారం చాటుకుంది. అయితే మాత్రం నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధమైన సంస్కారం ఎవరికైనా ఇస్తే ఇలాంటి పనికిమాలిన పనులు ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు తెలిసి అన్ని పార్టీలకి వర్తిస్తుంది.
అవును అవును.
అంటే గతంలో నేను ఈ బోరుగడ్డ అనిలు ఇలాంటి విషయంలో కూడా సంబంధిత వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులతో నేను చాలా వేదికలు పంచుకున్న దాంట్లో కూడా వాళ్ళు కూడా మాకు పార్టీకి సంబంధం లేదు, కానీ అతను మాడింది అనుచిత వ్యాఖ్యలు తప్పని చెప్పడం నేను గ్రహించాను. ఇక్కడ ఏమవుతుందంటే ఈ తెలుగుదేశం పార్టీకి ఏంటంటే దారిని పోయిన కంపెనీ కాలు తగిలించుకున్నట్టు వీళ్ళు చూస్తూ చూస్తూ ఏం చేశారంటే తెలుసో తెలియకో అతను బాగా వీడియోలు చేస్తున్నాడు, 5 లక్షలు వెళ్ళిపోతున్నాయని అతని ఇంటర్వ్యూ మనం ఫాలో అయితే కిరణ్ అనేది చూసుకుంటే అందులో ఈ సెడ్ వెరీ క్లియర్లీ, నన్ను చంద్రబాబు నాయుడు గారు నా వీడియోలు చూసి బాగున్నాయని చెప్పి నన్ను పిలిచి మాట్లాడి ఐటీడీపీలో అవకాశం ఇచ్చి ఐటీడీపీలో మాట్లాడమని ఇచ్చారు. ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ డిబేట్ ఉంది. సే ఫర్ ఇన్స్టెంట్ మన ఇద్దరం మాట్లాడుతుంది, ఇద్దరు కెమెరామెన్లు షూట్ చేస్తారు, నెక్స్ట్ అది ఎడిటింగ్కి వెళ్తుంది.
అవును.
ఎడిటింగ్లో సే ఫర్ ఇన్స్టెంట్ నా దగ్గర నుంచి ఒక పనికి మాలిన మాటలు నాలుగు వచ్చాయి. ఎడిటర్ ఏం చేస్తాడు, ఆయనకు ఉన్న నెక్స్ట్ చీఫ్ ఎడిటర్కి చెప్పి, సార్ ఇట్లా మాట్లాడి మనం డెలిబరేషన్స్ తీసేద్దాం, వీడియో వచ్చా. నెక్స్ట్ అది ఎక్స్కలేషన్ మేనేజ్మెంట్ లెవెల్లోకి వెళ్తుంది.
అవును.
సార్ ఈయన కొంచెం తేడాగా మాట్లాడతారు, మీకు చీఫ్ ఎడిటర్ ఒక అతను ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు, హెన్స్ ఫోర్త్ ప్రసాద్ గారు అబ్యూజివ్ లాంగ్వేజ్ మాడితే ఈయనని పిలవద్దు. వచ్చినప్పుడు ఆయనే కలిసి ప్రసాద్ గారు మనం బాగా చేస్తున్నారు కానీ లేదంటే ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మనకు కుదరదు సార్, మా ఛానల్ డెకరం కాదు. అప్పుడు ఏం చేయాలా, నేను తమాయించుకుని ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడాలి, లేదా రెండోసారి మాడితే మీరు ఇంక అక్కర్లేదు సార్ దండం పెట్టి పంపిస్తారు. నేను అంటుంది అది లైవ్ టెలికాస్ట్ కాదు కదా, ఎంతమంది ప్రమేయం లేకుండా వీడియో బయటకు రాదు కదా, పోనీ ఇదేదో మొదటిసారి కాదు కదా.
అవును అవును. అవును.
దీనికన్నా ముందు అతన్ని తెలుగుదేశం పిలిచి ఐటీడీపీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించారు. అంటే ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ నేను చిన్నప్పుడు ఆ పక్కింట్లో జాంకాయ కోసాను, నేను చాలా చిన్నపిల్లని, అలా నన్ను ఏం అనలేక ఇంటికి వచ్చి మా అమ్మ నాన్న తిడతారు, కానీ ఏటిలాగా మీ వాడు ఇంటికి వచ్చి అడిగి తీసుకోవచ్చు కదా, దొంగతనాలు చేస్తాడని చెప్తే దాన్ని అపవాదు ఎవరు మోసినట్టు? నేనా మా నాన్నగారు అలా?
నాన్నగారాళ్ళు.
సో ఈ తలవంపులు పార్టీ అధినాయకుడై ఉండి ఆయనకే నెత్తికి బాచినట్టే కదా. ఎందుకు యూట్యూబర్లు బోలు మంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఉదాహరణకి నేను చేసి వీడియోలు ఉంటే ఆవిడో పక్కన వేరే ఛానల్లో అతను ఛానల్ పెట్టుకుని నేనైతే ప్యాషన్తో చేస్తున్నాను. ఆయనకి నేను మాడింది నచ్చలే, ఎందుకంటే నేను మాడింది శాసనం కాదు కదా, అందరూ వినాలి, ఇదేం నేను డిస్క్లైమర్ వేయట్లేదు కదా, వినపోతే మర్యాదగా ఉండదు, శిక్షిస్తాం, ఇదే ఉండదు కదా.
హ్మ్.
నచ్చిన వాళ్ళు వింటారు, వాడి మనోభావాలకు నచ్చని వాడు ఏం చేస్తాడు, నాకు చెప్పులు దండేసి చెప్పుతో రెండు పీకి ఏట్రా మాడుతున్నావు ప్రసాద్ గారు అని చెప్పి వాడు తిడుతూ నా మీద వీడియోలు చేశాడు. దానికి కూడా కొంతమంది చూస్తున్నారు, అతను ఆ పందాయించుకున్నాడు, అతను చూస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి శంకరాభరణం సినిమా చిరంజీవి చేయమంటే అవుతుందా?
కాదు.
ప్రయత్నించాడు కదా ఆయన, ఏముంది రుద్రవేణి ఒకటి అలాంటివన్నీ చేస్తే అవన్నీ యావరేజ్ కిందే ఉన్నాయి.
హ్మ్. రుద్రవీణ.
అలా ఎవడి పని ఆడు చేయకుండా ఇప్పుడు అనవసరంగా కొన్ని పనులు చేయడానికి కొంతమంది ఉంటారు.
హ్మ్.
హీరో సీరియస్గా యాక్ట్ చేస్తుంటే మనం కాస్త ఇబ్బంది పడకుండా కమెడియన్ పెడతారు. అట్లా మేము చేస్తున్నాం నచ్చని వాళ్ళ కోసం అలాంటి వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. అది నేను కనుక తిట్టుకున్న నాకు తిట్లు నచ్చలేదన్నది అతనికి నాకు వ్యక్తిగతం.
అవును. అవును.
ఇక్కడ మీరు తెలుగుదేశంకి ఏమైందంటే వీళ్ళు రాగానే ఒక పార్టీ సభ్యత్వం నమోదు, ఒక ఐడి కార్డు ఇచ్చి వీడు మావాడే అని అడిగి మెడలో వీరతాడేసి ఇన్ని కార్యక్రమాల్లో ఇవాళ అతనికి ఉపద్రవం వస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేయవలసి వచ్చింది. అదే ఒక యూట్యూబర్గా ఉన్నాడు అనుకోండి, అతనికి వాళ్ళకి వ్యక్తిగతం అయ్యి ఉంది.
అవును.
ఇక్కడ దారిని పైన కంప తగిలించుకున్న బాబాని తెలుగుదేశం ఎక్స్ప్లెనేషన్.
హ్మ్.
రెండోది, అతని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తూ పోలీసులకి అప్పచెప్పడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడదాం. ఈ వర్రా రవీంద్ర, రమాదేవి గారు ఎవరో నలుగురు ఐదుగురు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇలాంటి వీడియోలు ఏవో చేశారు, మాట్లాడేవారు, చెత్త చెదారు అనుకుందాం ఎగ్జాంపుల్. లేదంటే బోరుగడ్డ అనిలే,
హ్మ్.
వీళ్ళకి ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం వైఎస్ఆర్సీపీతో లేదు, సానుభూతి పరులు, వాక్ స్వతంత్రం ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
వాక్ స్వతంత్రంలో బూతులు మాట్లాడకూడదు అన్నది సమాజం మనకిచ్చిన డెకరం.
హ్మ్.
సమాజాన్ని వైలేట్ చేస్తే నేను బూతులే మాట్లాడుతున్నాను ఎవరేం చేయగలరు?
బాబు సర్లే పక్కకెళ్ళు.
నీకు నా ఇప్పుడు
విని విని ఆనందించే వాళ్ళు ఆనందిస్తారు. వినకుండా ఉండేవాళ్ళు పక్క
అందరిది సైకో మెంటాలిటీ ఉండాలని లేదు కదా, వాళ్ళ మెంటాలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళు అలాంటివి ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి వదిలేయండి.
అవును. అవును. హ్మ్.
అట్లా కాకుండా ఇది యాజ్ if అన్నట్టు మాట్లాడడం చాలా తప్పు అంట. ఇప్పుడు ఉదాహరణకి ignorance is death, tolerance is also. Ignorance అంటే ఏంటి? ఆ సీమరాజా గారి గురించి చెప్పు, ఆయన మెల్ల కండు వేసుకుని ఆయన మాట్లాడుతున్న మాటలు, అది పార్టీ ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
నీకు సభ్యత్వం లేదు, నా పార్టీ మనిషివి కాదు, నువ్వు కండు వేసుకుని ఎలా మాట్లాడుతున్నావు అని కేసు పెట్టారు అనుకోండి, ఇంకోసారి ధైర్యం చేస్తారా?
చేయరు.
కానీ దానికి టిట్ ఫర్ టాట్కి ఇంకోటితో కండు వేయించి ఇటు నుంచి మాట్లాడించి అవన్నీ అనవసరమైన తలకాయ నొప్పులే కదా. ఇవాళ వాడు మాట్లాడుతున్నాడు నన్ను గిల్లేడు పొడిచాడంటే ఇది మొదటి నుంచే మొక్కై వంగంది మోనే వంగున, ఇది ఒక ప్రశ్న.
హ్మ్.
రెండోది, మనం ఏం మాట్లాడుతున్నాం ఇక్కడ? మీకు ఈ కిరణ్ అన్న విషయం రజనీ గారిది సజ్జలది మాట్లాడాడు, తర్వాత అవినాష్ రెడ్డిది మాట్లాడాడు, తర్వాత ఇష్టం వచ్చినట్టు అందరి విషయాలు మాట్లాడుతున్నాడు.
హ్మ్.
వీటన్నిటికీ మూల కారణం ఎక్కడ?
ఇప్పుడు ఆవు గట్టును మేస్తుంది అనుకో, దూడలు సేల్లో మేదు కదా. అనితమ్మ గారు గౌరవప్రదమైన హోమ్ మినిస్టర్ పొజిషన్లో ఉండి ఆవిడ మాట్లాడిన మాటలు, భారతమ్మ గారిదిను విజయమ్మ గారి విషయంలో అమ్మ అన్న మాటకి ఆవిడ ఇచ్చిన నెరేషన్స్, ఈ వివేకం అనే పనికిమాలిన సినిమా టికెట్ ఆశించి తీసిన ఒక సినిమాకి ఆ చంద్రబాబు గారు వివేకం సినిమా చూడండి, ఈ ప్రొవకేషన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ కిరణ్ని ప్రోత్సహించి ఐటీడీపీలో ఉద్యోగం ఇప్పించి మా గురించి బాగా మాట్లాడు నైనా అని చెప్పి ప్రోత్సహించిన బాధ్యత ఎవరిదవుద్ది?
మా గురించి బాగా మాట్లాడు అంటే పక్కోడిని తిట్టు అని కాదు కదా సార్.
అలా కాదు కదా, ముందు మాట్లాడి నువ్వు కూడా ప్రభావితం అయ్యే కదా. ఆయన చెప్పింది ఏంటి, నేను మా నాన్నగారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, ఆయనకు ఆరోగ్యం పోలేకపోతే నేను లష్కర్ కింద జాయిన్ అయ్యా, తదనంతరం స్వీట్ కోట్ పెట్టుకున్నా, తర్వాత వీడియోలు చేస్తుంటే మా అమ్మ ప్రోత్సహించి వీడియోలు చేసిన, తదనంతరం వచ్చింది పరిణామం. నువ్వు బాగా పెర్ఫామ్ చేస్తే రిపబ్లిక్ టీవీ వాడు పిలిచాడు అనుకో, your performance is good అని దాన్ని అప్గ్రేడేషన్ అంటారు. ఇలా అప్గ్రేడేషన్ పార్టీ పరంగా జరిగినప్పుడు ఒక మోడస్ ఆఫ్ ఆపరేషన్ ఎందుకు గమనించట్లే నువ్వు? ఇందులో నెగిటివిటీ అన్నది హిడెన్ ఎజెండా కింద కాకుండా ప్రాక్టికల్గా నెగిటివ్ అన్న కంటెంట్ని వీళ్ళు త్రూగా కండువాలు కప్పి, ఆవిడ ఎవరో శ్వేతరెడ్డి ఎక్కడో ఉంటారు, ఆవిడ నన్ను తిడుతుంది, సీఎం రాజు నన్ను తిడుతూ చేశాడు, ఈ కిరణ్ నన్ను తిడుతూ చాలా వీడియోలు చేశాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇతనికి నాకు పర్సనల్గా అతను ఐటీడీపీ నుంచి తిడుతున్నాడు అన్న అపవాదం ఇవాళ అతనికి వచ్చినట్టే కదా.
అవును,
డైరెక్ట్గా యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడు గతంలో పాత వీడియోలు చేయొచ్చు, కొత్త వీడియోలు చేయొచ్చు, whatever you name it as.
పార్టీకి వచ్చింది.
ఇవాళ నేను మాట్లాడుతుంది అంటే స్పెసిఫిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక అధికార ప్రతినిధి స్థాయి ఉన్న వ్యక్తి కూడా నా గురించి ఒక పర్సనల్ వీడియోలో నన్ను తిడుతూ చేశాడు.
ఓకే,
ఇది ఎంతవరకు సముచితం? అది వాళ్ళ విజ్ఞతకు వదలాలి. పైపై నాకు ఎదురు ఏంటంటే నువ్వు ఎందుకు కేసులు పెట్టలేదంటే ఇది తెల్లారు లేచి ఆ కింద కామెంట్లు లేదు, నా మనోభావాలు గాయమి శ్రీకాకుళం వెళ్ళి కేసు పెట్టి విజయవాడ వెళ్ళి కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది? అది కాదు కదా. Content what you are delivering is more matters. ఇప్పుడు మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరు ఇచ్చారు? ఇవాళ ఇల్లీగల్ రిలేషన్స్కే సుప్రీంకోర్టు రాచమర్యాదలతో మీ సావులు మీరు చావండి అని చెప్తుంది.
అవును,
పాయింట్ వన్. రెండోది, ఇక్కడ లేనిది ఆపాదించి మాట్లాడడానికి నీకు ఎవడిస్తున్నాడు సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్? ఒక సమాజంలో ఎంత కాదన్నా వాళ్ళు ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్న వ్యక్తులకి మన స్థాయి ఏంటి? ఇప్పుడు గిరాకార్పి అన్న వ్యక్తి ఎవడో ఉన్నాడు, అతను మాట్లాడుతూ కూడా వీడియోలు ఏవో పడితే అవి చేస్తుంటాడు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక స్థాయి కలిగిన ఇంకొక నటుడు, ఆయన బాబు మోహన్ గారు, మాజీ మంత్రి కూడా ఆయన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.